Welcome to PrajaaKshethram. Supreme court ద్విసభ్య ధర్మాసనం సుదీర్ఘ వాదనలు గడువు తర్వాత చంద్రబాబు గారికి ఏపీ స్కిల్ కేసులో సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుందా లేదా అనే దానిపై తీర్పు వెలువడించింది. అయితే ఇద్దరు న్యాయమూర్తులు భిన్నమైన తీర్పు ఇవ్వడంతో ఈ అంశం ఎగువ ధర్మాసనానికి బదిలీ అయింది. ద్విసభ్య ధర్మాసనం తీర్పును పరిశీలిస్తే చంద్రబాబు గారికి పూర్తిగా వ్యతిరేకమైన తీర్పు అని చెప్పలేకపోయినా అనుకూలమైన తీర్పు అయితే మాత్రం కాదు. అయితే టీడీపీ నేతలు, అనుబంధ మీడియా వచ్చిన తీర్పును చంద్రబాబు గారికి అనుకూలమైనదని ఒకసారి, ఈ తీర్పు వెనుక రాజకీయ ప్రమేయం బీజేపీ ఉందని మరోసారి చెప్తూ తంటాలు పడుతున్నారు. ఇద్దరు న్యాయమూర్తుల అభిప్రాయాలను గమనిస్తే సెక్షన్ సెవెంటీన్ ఏ ఏ విధంగా అన్వయించుకోవాలి అనే దానిపై కొన్ని ప్రశ్నలు, అనుమానాలను వ్యక్తం చేశారు. అయితే ఒక న్యాయమూర్తి గారు సెక్షన్ సెవెంటీన్ ఏ స్కిల్ కేసులో చంద్రబాబు గారికి వర్తించదని చెప్తే, మరో న్యాయమూర్తి గారు మాత్రం చంద్రబాబు గారికి సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తించేటట్టు ఉందని, ముందస్తు అనుమతి తీసుకోవాల్సి ఉండేదని చెప్పినా దాని ఆధారంగా ఇప్పటికే ఏపీసీఐడి నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టేయడం కుదరదని, ఇప్పుడైనా ఏపీసీఐడి వారు గవర్నర్ గారి అనుమతులు తీసుకోవచ్చని చెప్పారు. ఇరువురి అభిప్రాయాలను పరిశీలిస్తే వారికి మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నట్టు సెక్షన్ సెవెంటీన్ ఏ పరిధి అనుమతి అవసరమా లేదా అనే ప్రశ్నలే తప్ప ఏదో ఒక సెక్షన్ను చూపి ఎఫ్ఐఆర్ను కొట్టేయడానికి వీల్లేదనే అభిప్రాయం ఇద్దరు న్యాయమూర్తులు వ్యక్తం చేశారు. ఏదైనా చట్టం యొక్క ఉద్దేశం నేరస్తులను కాపాడడం కాకూడదు అని, అలా జరిగితే ఇప్పటికే పెండింగ్లో ఉన్న కేసులపై ప్రభావం ఉంటుందని వారిరువురు స్పష్టంగా చెప్పారు. కాబట్టి సెక్షన్ సెవెంటీన్ ఏ అంశం ఇక నామమాత్రమే అని చెప్పొచ్చు. ఇప్పుడు ఏపీసీఐడి గవర్నర్ గారి అనుమతి పొందడానికి ప్రయత్నిస్తారా లేదా అనేది చూడాలి. దాంతోపాటు ఏపీ ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టులో ఉన్నందున చంద్రబాబు గారికి ఏపీ ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ వస్తుందా రాదా అనేది చూడాలి. మరోవైపు ఏపీ స్కిల్ కేసులో ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా చంద్రబాబు గారు పొందిన బెయిల్ను రద్దు చేయాలని ఏపీసీఐడి హైకోర్టుకు వెళ్తుందా లేదా అనేది చూడాలి. అయితే ఎన్నికలు అతి దగ్గరలో ఉన్నందున ఏపీ ప్రభుత్వం ఇక మీదట ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవచ్చు. చంద్రబాబు గారిపై ఉన్న కేసులలో యథాతథ స్థితిని కొనసాగించే అవకాశం ఉంది.